Hello busy people, నేను ఈరోజు Free Gurukul గురించి చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Hello everyone, I'm Praneetha. నేను ఫ్రీ గురుకుల్లో mehendi నేర్చుకున్నాను. మా ట్రైనర్ ప్రియాంక గారు. నేను మా కజిన్ త్రూ జాయిన్ అయ్యాను. చాలా బాగా నేర్పిస్తున్నారు. మా ట్రైనర్ సజెషన్స్ చాలా ఈజీగా చెప్తున్నారు. అవి మాకు హ్యాండ్ డిజైన్స్ పెట్టేటప్పుడు చాలా యూజ్ అవుతాయి. చాలా తక్కువ టైంలో చాలా బాగా నేర్పించారు. కోన్ పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఇప్పుడు బాగా డిజైన్స్ వేస్తున్నారు. Thank you ma'am for all the inputs which you have given to us. It will help us a lot. Gurukul app is best for all the beginners to learn from basics. చూసారా, ఫ్రమ్ స్టార్టింగ్ డే వన్ నుంచి ఇప్పటి వరకు చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఈ Free Gurukul గురించి తెలుసుకుందాం రండి. ఈ ఫ్రీ గురుకుల్లో చాలా స్కిల్స్ నేర్చుకోవచ్చు, like health, arts, beauty, fashion, food, general skills, computer skills, motivational skills etcetera. ఈ స్కిల్స్ అన్నీ కిడ్స్, స్టూడెంట్స్, హౌస్ వైఫ్స్, ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. దీని ప్రైస్ తెలిస్తే మీరు షాక్ అవుతారు. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ రోజుల్లో త్రీ హండ్రెడ్ రూపీస్కి ఎవరు నేర్పిస్తున్నారు చెప్పండి? ఇది వర్తేనా కాదో చెప్పండి. సో ఎవ్రీ మంత్ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు డైలీ వన్ అవర్ క్లాసెస్ ఉంటాయి. దాంట్లో మనం చాలా నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే జాయిన్ అయిపోండి. ఈ ట్వంటీ ఫిఫ్త్కి రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతాయి. లేట్ చేయకండి. వీడియో నచ్చితే like, share అండ్ subscribe. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కమెంట్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, అలాగే వాళ్ళని ట్యాగ్ చేస్తా.